హాయ్ అండి, welcome back to my channel N R Y family vlogs. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మా పిల్లలు పొద్దు పొద్దున్నే లేచి తొందరగా రెడీ అయ్యారు, ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవం కాబట్టి. మిగతా రోజులేమో లేట్ లేస్తారు, ఇక స్వాతంత్ర దినోత్సవం కాబట్టి తొందర తొందరగా వాళ్ళే లేచి తొందరగా రెడీ అయిపోయారు. సెవెన్ ట్వంటీ వరకు రెడీ అయిపోయారండి. సెవెన్ ట్వంటీ వరకు స్కూల్లో ఉండాలి. సెవెన్ ట్వంటీకి వెళ్ళిపోయారు స్కూల్కి. స్కూల్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు తీస్తున్నానండి వీడియో. వీడియో కొంచెం లేట్ అయ్యింది. ఈ రోజే మా తన్విక బర్త్డేనండి. బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నాము. బర్త్డే పాప పడుకుంది, మిగతా పిల్లలు ట్యూషన్ వెళ్ళిపోయారు. బర్త్డే పాప లేచేలోపు రెడీ చేద్దామని చేస్తున్నామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయండి. స్వాతంత్ర దినోత్సవం రోజు మా పాప బర్త్డే కదండి, అలా అని మేము జాతీయ జెండాతో డెకరేషన్ చేస్తున్నామండి. ఈ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మనకి బ్రిటిష్ వారి నుండి స్వాతంత్రం ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చిందో చెప్పాలనుకుంటున్నానండి. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి నిండు అమాస నాడు వచ్చిందండి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి అంటే తెల్లవారితే ఆగస్టు పదిహేనవ తేదీన మనకు బ్రిటిష్ పాలన నుండి విముక్తి లభించిందండి. అంటే ఈ రోజున మనకు స్వతంత్రం లభించిన రోజు. ఈ స్వతంత్రానికి గుర్తుగా మనము జెండా ఎగరవేయడం జరుగుతుందండి. ఒక పండగలా ప్రతి భారతీయుడు ఈ రోజును జరుపుకుంటారు. పింగళి వెంకయ్య గారు మన భారత జాతీయ పతాకంను రూపొందించడం జరిగింది. మన జాతీయ పతాకంను తిరంగా అని కూడా పిలుస్తారు. మన జాతీయ జెండాలో మూడు రంగులు ఉంటాయి కదా, అవి ఒకటి కషాయం, మధ్యలోది తెలుపు, కింద ఆకుపచ్చ రంగులు ఉంటాయండి. మధ్యలో ధర్మచక్రం ఉంటుంది. ఈ స్వతంత్రం కోసం ఎందరో వీరులు వారి ప్రాణాలను సైతం త్యాగం చేశారు. ప్రతి సంవత్సరం ఈ రోజున మన దేశ ప్రధానమంత్రి ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేస్తారు. జాతీయ గీతం పాడుతూ జెండాకి వందనం చేస్తారు. స్కూళ్ళు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలలో వేడుకలు నిర్వహిస్తారు. స్వతంత్ర సమరయోధులను స్మరించుకుంటారు. భారత స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, మహాత్మా గాంధీజీ, భగత్ సింగ్, సర్వేపల్లి రాధాకృష్ణన్, సుభాష్ చంద్రబోస్, జవహర్ లాల్ నెహ్రూ, మంగల్ పాండే, లాలా లజపతి రాయ్, బాలా గంగాధర్ తిలక్, దాదాబాయి నౌరోజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాలా బహదూర్ శాస్త్రి, సరోజిని నాయుడు ఇలాంటి చాలా మంది వీరులు వారి ప్రాణాలను సైతం త్యాగం చేసి మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. స్వాతంత్ర దినోత్సవం రోజు మా పాప పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
స్వాతంత్రం గురించి నేను చెప్పాలనుకుంది చెప్పానండి. మా పాప నిద్రలో నుండి లేచింది, మంచిగా రెడీ అయ్యింది, బెలూన్స్ తోనే ఆడుకుంటుందండి. బర్త్డే పాప డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. ఈ డ్రెస్కి బటర్ఫ్లై రాలేదు, మేము సపరేట్ కొనుక్కున్నాము. ట్యూషన్ నుండి పిల్లలు వచ్చేసారు, వాళ్ళు కూడా రెడీ అయిపోయారు.
ఇది ఉత్పత్తి అన్నది, ఇది కాదు, కేక్ కాదు, ఇది పోతుంది.
మోహన్ కనిపిస్తుందా?
మంచిగా ఉంది కదా.
కనిపించకపోతే ఇట్లా
బాబాయ్ టిఫిన్ క్రీమ్ కది, క్రీమ్ క్రీమ్ కది బాల్ ఉంది కదా, అందరికి క్రీమ్
ఉండు, ఉండు.
అంటే అందరికి సరిపోతుంది. అందరికి సరిపోతుంది. త్రీ త్రీ సిక్స్ తెలుసు. Three three six six six
పాడుకోరా, నువ్వే వాడుకో.
Happy birthday to you. Happy
సవాల్ సవాల్.
ఒక్కళ్ళొక తినలేరు.
happy birthday to
ఏయ్, నువ్వు గదేమన్నా మంచిగా వాడు.
happy birthday to you. Happy birthday to dear
జరసేపే ఒక రెండు నిమిషాలు.
ఏ వేసుకోనా, టూ మినిట్స్ టూ మినిట్స్.
ఫోటో ఫోటో దిగలే.
ఆ గోయచ్చినాకనే మళ్ళీ తీస్తారు.
ఇట్లా వేసి ఇట్లా తీస్తా అంతే. ఒక ఫోటో.
తీసి మళ్ళీ వద్దంటు.
ఏయ్,
నీ మీద ఏం పడాలి, దాని మీద పడుతుంది, అది మీద పడుతుంది.
Happy birthday, Dikshit. Happy birthday, Dikshit. Happy birthday,
అట్లా వస్తున్నావు.
పడ్డా.
పడ్డది ఉత్త ఉత్త పడింది.
చేయబట్టుకోరా, మంచి చేయబట్టుకో.
మా పాప మెడలో దండేసుకోమంటే అస్సలు వేసుకోనంటే వేసుకోను అంటుంది. ఇప్పుడు మా అత్తమ్మ వచ్చి కేక్ పెడుతుంది అందరికి.
దండేసుకో, దండేసుకో, వేసుకో.
అయ్యో బట్టలు కూడా వేసుకోను అన్నది వేరే వేసుకుంది ఇప్పటిదాకా పాత బట్టలు.
ఈ దండ వేసుకోవద్దా మళ్ళీ? వేసుకోపోవాలా? ఏ వేసుకో, ప్లీజ్ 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 ప్లీజ్.
వేసుకో వేసుకో, ఫోటో దిగలే.
వేసుకున్నా ఫైవ్ మినిట్స్.
మంచి తన్విక గుడ్ గర్ల్.
నీకు గిఫ్ట్ ఇస్తా మరి వేసుకుంటే. నీకు ఒక గిఫ్ట్ ఉన్నదా? ఇప్పుడు వద్దా?
గిఫ్ట్ వద్దు.
గిఫ్ట్ ఇస్తా, ఇది వేసుకుంటే గిఫ్ట్ ఇస్తా.
గిఫ్ట్ కావాలా
ఇది ఒకటి గిఫ్ట్ వద్దా నీకు? లేదు మరి గిఫ్ట్. ఇది ఒకటి వేసుకో, గిఫ్ట్ ఇస్తా.
వేసుకో, ఫోటో దిగలే.
సరే, ఈమె ఒక ఆమె గిఫ్ట్ లేదురా.
అదని తీసు.
ఇంకో ఇంకోటి ఇంకోటి ఏ ఆమె గిఫ్ట్ లేదురా, ఆమె దండ వేసుకోలేదుగా, ఆమెకు లేదు.
అమ్మ అయ్యే
ఏదో మళ్ళీ.
లేదు లేదు, నీకు లేదు, నీకు లేదు. ఆమె వేసుకుంటా ఏమో, వేసుకుంటే గిఫ్ట్.
వేసుకుంటావా దండ మరి? అమ్మో,
నువ్వు వేసుకుంటే గిఫ్ట్.
వేసుకోమ్మా, జరసేపు వేసుకో, ఫోటో దిగరా.
జరసేపు.
అయ్యో పాపం.
వేసుకుంటే గిఫ్ట్. ఇవేనా?
ఇద్దరు డాడీలు కలిసి పిల్లలందరికీ బర్త్డే గిఫ్ట్గా వాటర్ బాటిల్స్ ఇచ్చారండి. చాలా బాగున్నాయి వాటర్ బాటిల్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you అండి.